Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రేమటి దేవులారా, చక్కటి మంచి నిద్రను దేవుడు మనకు ప్రసాదించి నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు. మరి ఈరోజు మనము చూడడం అంటే ఎంతో దేవుని మహాకృప కదా, దేవుని మహాకృప. ఎప్పుడు ఏం సంభవించునో తెలియదు, ఎప్పుడు ఎవరికి ఏమి సంభవించునో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం ఈ రోజులన్నీ కూడా. ఏంటండి, ఎందుకు చెప్తున్నానంటే మనం సమాజంలో బయటకు వెళ్తే ఎక్కడ చూసినా జనాలు ఎక్కువైపోయారు. ఏంటంటే జనాభా సంఖ్య పెరిగిపోయింది. నేనైతే ఈ ప్రాంతాలకు వెళ్తూ ఉంటున్నప్పుడల్లా ప్రజలు కిక్కిరిసిపోతున్నారు. ప్రజలు ఎక్కడి నుండి వచ్చారు ఈ ప్రజలందరూ, ఈ జనాలు అంటే ఉత్పత్తి, సంతానోత్పత్తి, ప్రజలు ఎక్కువైపోయారు. నేను అనుకుంటాను చైనాను దాటేసింది మన భారతదేశం, చైనాను దాటేసింది. దేవునికి స్తోత్రం. ఏదేమైనప్పటికీ అందరూ ప్రభును అంగీకరించునుగాక, ప్రతి మోకాలు యేసునామమున వంగునుగాక, ఆమేన్. ప్రియమైన దేవులారా, ఈ రోజుకి దేవుని వాక్యం మనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథముల నుండి. ఏమిటి డైలీ బ్రెడ్లో రోజు వింటున్నారంటే దేవుని వాక్యము శ్రద్ధగా వినండి. అలాగే అనేకులకు లింకులు షేర్ చేయండి. మీకు తెలిసిన వారిని మీరు పురమాయించండి, వారిని కూడా మీరు కదిలించండి. వారిని కూడా కాస్త ఈ పరిచయ విషయంలో వారికి ఆసక్తి కలుగునట్లుగా వారిని కాస్త మీరు ప్రోత్సహించమని కోరుకుంటున్నాను సేవకుడిగా. సరే అండి, దేవుని వాక్యం ఈ డైలీ బ్రెడ్కి మనం చదువుకుందాము. లూకా సువార్త 22వ అధ్యాయము 39 నుండి 46 వరకు మనం చదువుకుందాం. 39 నుండి 46 వరకు మనం చదువుకుందాం. అందులో ప్రాముఖ్యమైనది ఏంటంటే, అక్కడ తర్వాత ఆయన బయలుదేరి అని ఉంది కదండి, 41లో ఉంటుంది. వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాలుని. ఈరోజు ఇద్దరు గురించి మనం తెలుసుకుందాం. ఒకరు ఎవరంటే మనం ఆరాధించే ఆరాధ్య దైవమైన యేసయ్య గురించి మనం తెలుసుకుందాం. రెండోది ఎవరంటే నరమాత్రుడు, రాజు, మనుషుడు, మోకాలుండి ప్రార్థన చేశాడు. ఆయన ఎవరో కాదండి, సొలొమోను. ఇద్దరు గురించి మనం తెలుసుకుందాం. ప్రార్థనలు ఉన్నాయి, చాలా ఉన్నాయి కదండి. ప్రార్థనలు ఉన్నాయి, రకాలు ప్రార్థనలు రకాలు ఉన్నాయి. అయితే మోకాటి ప్రార్థన అనేది ఎదుగో స్వయాన మన ప్రభు కాడే మనము నేర్చుకుందాం. తర్వాత సొలొమోను దగ్గర కూడా మనము వెళ్దాం. ఎవరెవరు చేశారో ఈరోజు మనము ఓ ఇద్దరిని మనము చూద్దామండి. ఒకరు ఎవరంటే మనము ఆరాధించే మన దైవమైన యేసయ్య కదా. చూడండి, తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున మా ఎంతండి, లూకా కదా, లూకా 22:39 నుండి 46 వరకు చదువుతానండి. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయుడి. ఏ ప్రార్థన అంటే మోకాటి ప్రార్థన. ఏంటండి? శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయండి. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మోకాటి ప్రార్థన. ఏంటండి? మోకాటి ప్రార్థన. ప్రార్థన చేయడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళి మోకాలుని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాకని ప్రార్థించాను. ఏం ప్రార్థన అండి ఇది? మోకాటి ప్రార్థన. ఏ ప్రార్థన అండి? మోకాటి ప్రార్థన. స్వయాన మన ప్రభువే మోకాలుని ప్రార్థన చేస్తున్నాడు. మరి మనం ఏం చేయాలండి? కొందరు 9 వరకు పడుకుంటారంట, అసలు లెగరని లెగరంట. మరి ఏ పనులు ఉండవు, కానీ 9 వరకు పడుకుంటారంట. మరి ప్రార్థన ఎప్పుడు చేస్తారు? ప్రార్థన ఎప్పుడు చేసుకుంటారు? మోకాటి ప్రార్థన ఉందా? అనుభవం ఉందా? మోకాటి ప్రార్థన అనుభవం ఉందా? ప్రార్థన సరి కొందరు అలా లెగిసి నిలబడి ప్రార్థన చేయించుకొని, లేకపోతే ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతారు. స్వయంగా మనం ఆరాధించే ఆ ప్రభువే మోకాలుండి ప్రార్థన చేస్తూ మనవి చేస్తూ ఉన్నాడు. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. ఆయన వేదన పడి మరీ ఆతురతముగా ప్రార్థన చేయగా ఆయన చెమట రక్తము వలె, చెమట నీలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. ఏమండి ఇక్కడ అంటాడు, 46లో కూడా ఉంటుంది, మీరెందుకు నిద్రించుచున్నారు?
శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయండి. ఏ ప్రార్థన అండి? మోకాటి ప్రార్థన. ఏంటండి మోకాటి ప్రార్థన? మొదటి రాజులు 8:54 చదువుతానండి. మొదటి రాజులు 8:54. మొదటి రాజుల గ్రంథము 8:54. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్తారండి హల్లెలూయా. మొదటి రాజులు 8:54 తీస్తున్నానండి. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. 8:54లో ఏముంది ఇక్కడ? 54లో అంటే స్తోత్రం, ఒక నిమిషం క్షమించాలి, 54 కానీ పేజీ. సొలొమోను ఇలాగు ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠం ఎదుట మోకాలునుట మాని. ఏంటండి, అప్పటిదాకా మోకాటి ప్రార్థన చేస్తున్నాడు బలిపీఠం ఎదుట సొలొమోను. మాని లేచిన తర్వాత చాలండి. అంటే సొలొమోను కూడా ఏం చేశాడు? సొలొమోను ఎవరండి? ఓ రాజు కదా. ఆయనకి ఏ అనుభవం ఉంది అని అంటే మోకాలుండి ప్రార్థన చేసే అనుభవం ఉంది. అయితే మన ప్రభు, స్వయాన మన ప్రభువే ఏం చేశారండి? రాతివేత దూరం వెళ్ళి మోకాలుండి ప్రార్థన చేశాడు. ఏ ప్రార్థన అండి? మోకాలు. మోకాలుండి ప్రార్థన చేయడం వలన మనకు వచ్చే శోధన నుండి మనం తప్పింపబడతాం. Praise the lord, hallelujah. శోధనలు రాకుండా నీ మోకాటి ప్రార్థన నిన్ను వస్తాయి, రావని కాదు, వస్తాయి. అయితే నువ్వు తప్పింపబడతావు నీ మోకాటి ప్రార్థన వలన. కాబట్టి ఈరోజు ఒకవేళ అలాంటి అనుభవం మోకాలుండి నేను ఏనాడు ప్రార్థన చేయాలన్నా ప్రార్థన చేయట్లేదన్నా అసలు చేయలేదు నేను అని ఒకవేళ మీరు అనుకుంటే, అంటే అలాంటి అనుభవం మీకు లేకపోతే వెంటనే ఈ రోజు నుండి మీరు మోకాలుండి ప్రార్థన చేసే అనుభవంలోనికి మీరు వెళ్ళండి. ఖచ్చితంగా శోధనల నుండి మీరు తప్పింపబడతారు. దేవుని కృప మీకు తోడయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధుడగు దేవానికి స్తోత్రం కలుగునుగాక. తండ్రి, మోకాటి ప్రార్థన గురించి మాకు తెలియజేసిన వందనాలు తెలియజేస్తూ, స్వయన మీరే మాకు మాదిరిగా ఉన్నారు. అలాగే సొలొమోను కూడా ప్రభు మాకు మాదిరిగా ఉన్నారు. అయ్యా, మేము మోకాలు నీ బలిపీఠం ఎదుట మేము ప్రార్థించినట్లు, రాబోయే శోధనలను మేము తప్పింపబడినట్లు, శోధనలు రాక మానవు, అయితే ప్రార్థనలు మోకాటి ప్రార్థనలను తప్పింపబడతామని ప్రభు ఈ రోజున మీరు మాట్లాడిన వందనాలు తెలియజేస్తూ, ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డ ప్రభు ఇది మోకాటి ప్రార్థన అనుభవంగా ఉన్న ప్రతిరోజు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.
God bless you all. మీ అందరికీ వందనాలండి. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడైయుండును గాక. Amen, amen. Praise the Lord.